Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త తేదీని అనేది కూడా విడుదల చేస్తూ క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ తేదీ నుండి రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేసే అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పథకాల తనంతరం రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ అవుతాయి. ఇక మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక క్యాబినెట్ ఆమోదం కూడా తెలుపుతుంది కాబట్టి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో కానీ లేదా ఎటువంటి బహిరంగ సభలలో కానీ ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎక్కడా కూడా హామీ అనేది కూడా ఇవ్వలేదు. కాకపోతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఎటువంటి రైతులకు ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే సకాలంలో ఎవరైతే పట్టాదారు పాస్బుక్ పైన గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రుణాలు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కావాలంటే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలని, అలా పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తెలిపింది. కాకపోతే ఒక కండిషన్ అనేది కూడా పెట్టింది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని అనేది కూడా నిలబెట్టుకుంటూ రైతుల ఖాతాలలో 3 విడతల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. తొలి విడతగా 5,000 రూపాయలు అయితే ఈ నెలలోనే జమ కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అయిన తర్వాత రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త ప్రకటన అనేది కూడా చేస్తూ అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తుంది. ఆ యొక్క లిస్టు ఆధారంగానే రైతుల యొక్క ఖాతాలను కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతాయి. ఇక దాదాపుగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది రైతులు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందుతున్నారు. వారిలో ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా త్వరలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ని అనేది కూడా అందిస్తూ రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ చేస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.